శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మే మాసంలో ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ లగ్నాల వారికి ద్వాదశ లగ్నం తెలియనటువంటి వారు రాసుల నుంచి చూసుకోవచ్చు వారికి ఏ విధంగా ఈ యొక్క మాసంలో ఏ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అనేటువంటిది తెలుసుకుందాం దానికంటే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషంలో రవి గురువుల యొక్క ఉంది కాకపోతే ఈ గురువు మనకి మే ఒకటో తేదీ రెండో తేదీ నుంచి ఆల్మోస్ట్ ఒకటో తేదీ ఈవినింగ్ లోపల అండ్ రెండో తేదీ నుంచి వృషమంలోకి మారిపోతున్నాడు రవి పద్నాలుగో తేదీ నుంచి శుక్రుడు అక్కడే ఉంటాడు అదేవిధంగా కేతువు కన్యారాశిలోని మరియు శని కుంభరాశిలోనే మేనరాశిలో కుజ బుధ రాహుల యొక్క సంచారం జరుగుతూ ఆ యొక్క బుధుడు పదకొండవ తేదీ నుంచి మీ యొక్క మన మేషరాశిలోకి సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యారాశి రాశి కన్యవారి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కేతు ఉన్నాడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి సో ఈ ఎప్పుడైతే ఈ కేతు లగ్నంలో ఉంటూ లగ్నాధిపతి అయినటువంటి బుధుడు వెళ్ళి రాశి సప్తమ స్థానంలో ఉండేటువంటి రాహుతో కనెక్ట్ అవుతున్నాడు నీచబడుతున్నాడు అంటే ఈ యొక్క కాంబినేషన్ అనేటువంటిది ప్రత్యేకంగా మీకు మీరు వివాహ నిర్ణయాలు పార్ట్నర్షిప్స్ సామాజికమైనటువంటి విషయాల్లో మాట్లాడటము అదేవిధంగా మీకు మీ జీవిత భాగస్వామికి అనవసరంగా ఎవరో మధ్యవర్తి వల్ల వచ్చేటువంటి మిస్అండర్స్టాండింగ్స్ చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉండండి ఫుడ్ బిజినెస్ లేనట్లయితే మీరు ఏమంటారు బ్యూటీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లాంటి బిజినెస్లో చాలా చక్కటి యోగం ఏర్పడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఈ కొత్త పరిచయాలు ఏర్పడడం కొత్త వాళ్ళ ద్వారా కొన్ని కొత్తగా సహకారం అందడం ఇటువంటివి చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి మరియు కాస్త ఈ గురువు ఎప్పుడైతే మీకు భాగ్యస్థానంలో మీడియేటింగ్ కారకుడు అయినటువంటి కుజుడితో కలిసి భాగ్యస్థానంలో సారీ మీడియేటింగ్ కారకుడేమో మనకి సప్తమ స్థానంలో ఉంటున్నాడు కాకపోతే ఈ రవితో అంటే వ్యయాధిపతితో కలిసి ఎప్పుడైతే లా భాగ్యస్థానంలో ఉంటున్నాడో ఇదేంటంటే కొంచెం రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి మీడియేటింగ్ ద్వారా ధనం సంపాదించేటువంటి వారికి ఎనీథింగ్ ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన చేసేటువంటి వారికి చాలా బాగుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరియు మీరు చేసేటువంటి ప్రయత్నానికి దాని తగ్గ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కాకపోతే పన్నెండవ తేదీ వరకు మాత్రం వివాహము పార్ట్నర్షిప్స్ జీవిత భాగస్వామి లైఫ్ పార్ట్నర్ వారి బిజినెస్ పార్ట్నర్స్తో మాత్రం చాలా జాగ్రత్తగా మెదులుతూ ఉండండి మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి అక్కడ విషయం ఏమి ఉండదు కాకపోతే మీరు ఒకటంటే వాళ్ళు ఒకటి అర్థం చేసుకుని ఇటువంటివి గోచరిస్తున్నాయి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ సమయంలో ఇతను దశమాధిపతి కూడా అవుతాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో కన్యాలగ్నం వారు ఆ కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకు మాత్రం బ్రహ్మాండంగా ఉంది దాని గురించి ఇబ్బంది లేదు మరియు ఈ పద్నాలుగో తేదీ నుంచి ప్రత్యేకంగా ఒక నెల రోజుల పాటు అంటే మే పద్నాలుగు నుంచి రవెప్పుడైతే భాగ్యస్థానంలో ఉండేటువంటి గ్రహాన్ని కనెక్టివిటీ చేసుకుని ఉన్నాడో ఉన్నత విద్యల కోసం మీరు ఏదైతే పలానా దేశానికి వెళ్ళి చదువుకుందామని ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం మీకు ఫలించి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఈ ఆరులో శని భగవానుడు ఉన్నందుకు కాస్త కాంపిటీషన్ వాటిల్లో చక్కగా రాణించడం ధైర్యంగా ఒక స్టెప్ తీసుకోవడం వల్ల మీకు చక్కగా కలిసి రావడము ఇటువంటివి గోచరిస్తున్నాయి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ లగ్నంలో కేతు ఉన్నందుకు ఉదయం నిద్ర లేచిన వెంటనే కాస్త గణపతి యొక్క ఆరాధన చేసుకోండి మరియు గోవుకి గోంగూర క్యారెట్సు బెల్లముతో తయారు చేసినటువంటి నాలుగు ఉండలు గుండ్రంగా ఉండేటువంటి ఉండల్ని గోవుకి తినిపించడము నవగ్రహాల్లో ప్రత్యేకంగా ఒక్కోసారి చూడండి కంపల్సరీ పెళ్లి సంబంధాలకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది కంపల్సరీ కొన్ని పార్ట్నర్షిప్స్ చేసుకోవాల్సి వస్తుంది అలాంటప్పుడు ఏంటంటే నవగ్రహాల్లో ప్రత్యేకంగా కేతువు రాహువు కుజుడు బుధుడు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము లేదా విష్ణు సహస్రనామాలు వినడము వెంకటేశ్వర స్వామి యొక్క పఠనం చేయడం చేసినట్లయితే ఆ ఇబ్బంది మీకు రాకుండా ఉంటుంది చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే ఏమంటే మాకు జాతక చక్రం లేదు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు టైం తెలియదు నక్షత్రం తెలియదు మరి మేము ఈ మే మాసంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం జనవరి ఆల్మోస్ట్ డిసెంబర్ నుంచి చెప్తూ వస్తున్నాం ఫిబ్రవరి నుంచి మే వరకు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో శాటన్ సన్ శాటన్ అంటే శని రవి శని కుజా అదేవిధంగా కుజా రాహు ఈ కాంబినేషన్స్లో వెళ్తున్నాయి కాబట్టి లైఫ్లో అంటే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు దేశవ్యాప్తంగా కావచ్చు మనం ఊహించినటువంటి మలుపులు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు మిలిటరీ కావచ్చు గొడవలు కానివ్వండి ఒక రకమైనటువంటి ఉంటాయని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను యాజ్ ఇస్గా ఎందుకంటే ఇదేదో మన గొప్పతనం కాదు వెరీ క్లియర్లీ జాత్ మనకి ముండే నేషాలజీ అంటర్ మైథిని జ్యోతిష్యం ఆ యొక్క దాంట్లో చాలా స్పష్టంగా ఉంది కాంబినేషన్స్ అనేవి కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే మే ఎండింగ్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి ఎక్కువగా గుమ్ముడు గోడే అంటే ఎక్కువ పబ్లిక్ ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ రాశి నక్షత్రము లగ్నము ఏమీ తెలియనిటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి వీలైతే మీకు పెద్దగా నేను ఏ పూజలు చేయించుకోలేనండి కొంచెం ఆర్థిక స్తోమత బాగాలేదు అనుకునేటువంటి వారు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా మీకు దగ్గరలో గోషాలు ఉంది చక్కగా పిడిగడ బెల్లం పెట్టండి చాలు క్యారెట్స్ తినిపించండి లేదా బీట్రూట్స్ లాంటివి గోవుకు తినిపించండి చాలు ఇదే మిమ్మల్ని కాపాడుతుంది అంటే ధనం లేదండి లేదు అది కూడా తినిపించలేని స్థితిలో ఉన్నానండి అన్నప్పుడు ఇంట్లో కూర్చొని చక్కగా చండీపారాయణం వినండి విన్నా సరిపోతుంది మీరు వెళ్ళి చేసేయాలని రూల్ ఏమీ లేదు గుర్తుపెట్టుకుని వినండి లేదంటే నాకు స్తోమత ఉంది నా దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయి నేను చేసుకోగలను అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చండీ పారాయణం చేసుకోవడము చండీ హోమంలో పార్టిసిపేట్ చేయండి దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే ఇబ్బంది పడబోతున్నారో ఆ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది లే అదేవిధంగా కాస్త కుజుడికి శనికి దానాలది ఇవ్వండి లేదా కుజశని గ్రహాల దగ్గర చేయండి ఇవి రాశి నక్షత్రం గ్రహం తెలియకపోయినా ఇవి చేయడం ద్వారా మీకు ఈ మంత్ చాలా బాగుంటుంది బికాస్ ఆఫ్ కాంబినేషన్స్ అంటే కర్మకారకుడు ఈ శని కుజారవి ఈ కాంబినేషన్స్తో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలకు చేసుకోవడం ద్వారా మీరు చేసే ప్రయత్నము ధనం కోసం కావచ్చు ఉద్యోగం కోసం కావచ్చు ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే ఏమండి మరి మేము అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకు దాని గురించి చెప్తున్నాను ఈ గోచారం గురించి చెప్తున్నారు ఈ లగ్నం గురించి అంటున్నారు కాసేపు రాశి గురించి అంటున్నారు అసలు ఏది తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు మీకు లగ్నం కనుక తెలిస్తే లగ్నం నుంచే మీ యొక్క పరి గ్రహస్థితిని పరిశీలన చేసుకోవాలి అంటే గోచార గ్రహాలు కూడా తెలియదు లగ్నం తెలియదు రాశి నుంచి చేసుకోవాలి సెకండ్ ఆప్షన్ ఎందుకంటే మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఈ జన్మలో అది భోగం కావచ్చు రోగము కావచ్చు నిస్సహాయ స్థితిలో ఉండడం కావచ్చు ఏమైనా కానీ మీరు అనుభవిస్తున్నారంటే మీరు పోయిన జన్మలో చేసినటువంటి మంచి కర్మ లేదా దుష్కర్మ కాబట్టి ఈ యొక్క జన్మలో మీకు బాగా బాగుండాలి అంటే పూర్వజన్మలో చేసిన పా పుణ్యకర్మ రావాలి ఇబ్బంది పడుతున్నారంటే పాపకర్మ కనెక్ట్ అయిందని అర్థం అది మీ జన్మజాతకంలో ఉండే లగ్నము మీ జాతక చక్రంలో ఉండే గ్రహాల స్థితిని బట్టి జ్యోతిష్ శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తూ ఉంటుంది అంటే మీరు జన్మించిన సమయం తేదీ నెల సంవత్సరం ప్రాంతం వీటన్నిటినీ తీసుకొని మీ లగ్నం ఎలా ఉంది లగ్నాన్ని బట్టి మనిషి యొక్క తత్వం ఉంటుందండి అసలు మనిషినే చూడకుండా చాలా స్పష్టంగా లగ్నాన్ని చూసి ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పొచ్చు అదే జ్యోతిష్ శాస్త్రం యొక్క గొప్పతనం అతని యొక్క ధనస్థానాన్ని బట్టి అతను ఏ ప్రయత్నం చేస్తే ఇతనికి ఫైనాన్షియల్గా బాగుంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే ఇతనికి పూర్వజన్మలో ఉన్నటువంటి పాపము తొలగిపోయి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది అనేటువంటి చాలా స్పష్టంగా చెప్పచ్చు ప్రయత్నాలు కావచ్చు గృహం ఏ దిశలో నివసిస్తే బాగుంటుందని కావచ్చు ఏ ఎటువంటివి చదివితే ఇతనికి భవిష్యత్తులో బాగుంటుందని కావచ్చు ఇప్పుడున్న నడుస్తున్నటువంటి మహాదశ ఎలా యోగిస్తుంది ఒకవేళ యోగించాలంటే ఏం చేసుకోవాలి చాలామంది ఏమనుకుంటారు అంటే జ్యోతిషాస్త్రం అంటే యోగించట్లేదంటే ఏదో వేలు లక్షలు పెట్టి పూజలు చేయించుకోవాలనుకుంటారు అది పూర్తిగా తప్పండి మీ దగ్గర ధనం లేదు అమ్మవారి నామాన్ని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చొని చేసుకోవడం ద్వారా మీరు పడతారు ఈ కలియుగానికి ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది అంటే చక్కగా ఇంట్లో కూర్చున్నారు డబ్బులు లేవు ఏమి టెన్షన్ పడకండి నాకేదో గ్రహస్థితి ఇలా అయిపోతుందో అలా అయిపోతుంది ఏం టెన్షన్ పడకండి చక్కగా ఇంట్లో కూర్చొని స్త్రీమాత్రే నమ చేసుకుంటే మీ పనులు మీరు చేసుకోండి అలానే ఇంట్లోనే కూర్చొని ఏ పని చేయొద్దని చెప్పట్లే ఇంట్లో మీకు ధనం లేకపోతే స్త్రీమాత్రే నమహ అనలేరా అనగలరుగా చక్కగా అనండి సరిపోతుంది అమ్మవారే రక్షిస్తుంది అమ్మ ఎలా రక్షిస్తుందో అలా చక్కగా అమ్మవారు రక్షిస్తుంది మీకున్నటువంటి స్థితి ఏదైతే ధనం కోసమా లేకపోతే ఉద్యోగం కోసమా వ్యాపార అభివృద్ధి అవ్వట్లేదా ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది కాకపోతే ఏంటంటే మీరు ఫిక్స్ అవ్వాలి నేను ఇది చేస్తున్నాను నన్ను అమ్మవారు రక్షిస్తుంది ఇంకా ఫైనల్ ఇంకోటి మరొకటి లేదు విశ్వాన్ని మొత్తం ఇంత పెద్ద విశ్వాన్ని నడిపిస్తున్న అమ్మవారికి మీ చిన్న ప్రాబ్లం తీర్చడం పెద్ద కష్టమా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించి మీ ప్రయత్నం మీరు చేయండి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు ఏమున్నా సరే తొలగిపోతాయి మరి మీకు ఇక్కడ సందేహం కలగచ్చు గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని గోచారము జాతకము రెండు కనెక్ట్ అయినప్పుడు మనకు ఒక మంచి ఇన్సిడెంట్ జరగడానికి బాగుంటుంది గోచారం అనుకూలంగా లేనప్పుడు మన జాతకం అనుకూలంగా లేనప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ మనకు ఏర్పడతాయని చెప్తున్నటువంటిది గోచారం అంటే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం దగ్గరికి వెళ్ళాలి ట్రాఫిక్ జామ్ ఉంది మనం ఆలస్యం అవుతుంది మన ప్రయాణం ఫ్రీగా ఉంది చాలా ఫ్రీగా వెళ్ళిపోతాం దట్ ఈజ్ గోచారం అంటే బయట ఉన్న సిచ్యువేషన్స్ బయట ఉన్న మార్కెట్ ఇవన్నీ గోచారం అనుకుంటే మన ప్రయత్నం మన జన్మజాతకం కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహార మార్గాన్ని చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత్రే నమ